Hi friends, welcome to our channel. నేను మీ మేఘన. ఇదేంటంటే పండగ రోజు మేము వెళ్ళినప్పుడు అమ్మనైతే ఎల్లమ్మ తల్లికి మొక్కినుండే ఇంతకుముందు. ఆ మొక్కు చెల్లించుకోవడానికి అయితే బోనం అవి ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇంక ఎల్లమ్మకైతే బోనం ఇంటి దగ్గర వండరండి. కాకపోతే మాకు కొంచెం అవైలబుల్ లేదనేసి ఇంక ఇంటి దగ్గరే వండుకొని వెళ్ళిన తర్వాత అయితే దాన్ని పూజించుకుంటాము. ఫ్రెండ్స్, ఇదైతే సిరిసిల్లాలో బైపాస్ సైడ్ ఉంటుందండి. మా ఊర్లో రెండు ఎల్లమ్మ తల్లి టెంపుల్స్ ఉంటాయి. ఒకటైతే బ్రాహ్మణింటి ఎల్లమ్మ అంటారు, తనకైతే నాన్ వెజ్ నడవరు. ఇంకా మేము వెళ్ళే ఎల్లమ్మ తల్లికైతే నాన్ వెజ్ అది వాడుకోవచ్చండి. ఎందుకంటే మొక్కుల కింద కోడినది మేకలనది అట్లా మొక్కుతారు కదా, ఆ విధంగానైతే మేము కోడిని తీసుకెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇదైతే స్వయంగా వెలిసిన అమ్మవారు అండి, పుట్టలో నుండి వెలిసిన అమ్మవారు. తన కోసం పెద్ద గుడి ఏర్పాటు చేసినారు వేరే చోట. తను ఇంకా అక్కడ నేను వెళ్ళను అనేసి ఇంకొకరికి కలలో ఖర్చు అయితే చెప్పి, నేను ఎక్కడైతే వెలిసినో అక్కడ ఎంత చిన్నగా అయినా సరే నాకైతే టెంపుల్ని నిర్మించండి అనేసి కలలో వచ్చి చెప్పిండ్రు. ఇంకా అప్పుడైతే ఇది ఆలయాన్ని అయితే నిర్మించిండ్రు. ఫ్రెండ్స్, మనమైతే గుడికి చేరుకున్నాము. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే సిరిసిల్లాలో చివరిన ఉంటుంది. బైపాస్, ఇంకా బైపాస్ దాటితే తంగళ్లపల్లి నుండి హైదరాబాద్ సిద్దిపేట వెళ్ళే రూట్ ఉంటుందండి. అక్కడైతే బ్రిడ్జ్ ఉంటుంది, వాగు ఉంటుంది మా ఊరిది. ఇంకా వాగుకి ఇటువైపు లెఫ్ట్ సైడ్ అయితే ఈ ఎల్లమ్మ తల్లి టెంపుల్, రైట్ సైడ్ అయితే బ్రాహ్మణింటి ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుందండి. చూడండి ఎంత ప్రదేశం అంతా విశాలంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడైతే చాలా నీట్గా పెట్టినారు వాళ్ళైతే టెంపుల్ వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్ద పడగతోటి కట్టిండ్రు కదా, ఇక్కడైతే పెద్ద పుట్టు ఉండేది ఇంతకుముందు, ఇప్పుడైతే ఇంకా చిన్నగా అయిపోయింది పుట్ట. ఇలా మనం వెళ్తున్నాం చూడండి. ఇక్కడ మెయిన్ టెంపుల్కి ఎదురుగానైతే పోతరాజు విగ్రహం కూడా ఏర్పాటు చేస్తారు. ఇంకా అది ప్రతి ఎల్లమ్మ తల్లి టెంపుల్లో ఉంటుంది. మనమైతే ఏమేమి మొక్కుకుంటామో అవైతే ఖచ్చితంగా నెరవేరుతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మా అమ్మ మొక్కుకున్న మొక్కు అయితే ఈ పండుగ టైంలో అయితే మేము చెల్లించుకుంటున్నాము. ఎందుకంటే జనాలు ఉండారు ఇప్పుడు, మళ్ళీ మేము కూడా అందరం ఒకేసారి కలవట్లేదు అనేసి ఇంక ఇప్పుడైతే మొక్కు చెల్లించుకుంటున్నాం. ఇదే అండి పోతరాజు విగ్రహం, అమ్మవారి టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది. ఇంకా అమ్మవారికి ఏ పూజలు చేసినా పోతరాజుకు కూడా ఖచ్చితంగా మన నైవేద్యం అదైతే పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆషాఢ మాసంలో చెట్ల చెట్ల తీర్థాలు అనేసి బోనాలు అవి జరుపుకుంటారు. అందరూ వంటలు చేసుకోవడానికి అయితే వస్తారు ఇక్కడికి. చెట్లల్లో వంటలు అనేసి వస్తారు కదా, అట్లా వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా బాగుంటుంది ఈ ప్రదేశం అయితే, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పక్కకే వాగు ఉంటుంది, నీళ్ళు పొలాలు బాగా కనిపిస్తాయి. ఇదేనండి అమ్మవారు స్వయంగా వెలిసిన అమ్మవారు. చిన్నగా ఉంటుంది, ఎర్ర జాజుతో అలికిన కాడ పెడతారు స్వయంగా వెలిసిన అమ్మవారి విగ్రహాన్ని అయితే. వెనకాల అయితే పెద్ద విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసినారు ఫ్రెండ్స్. ఇక్కడ స్వయంగా వెలవడం అమ్మవారు ఏంటంటే పుట్టల నుంచి విగ్రహం అదే విధంగా వెలిసింది. ఇక్కడైతే చెక్కిచ్చి పెట్టిన విగ్రహం కాదండి, వెనకాల ఉన్న అమ్మవారు అయితే నిర్మించబడింది. చాలా పెద్దగా గాంభీర్యంగా ఉంటుంది. చిన్న విగ్రహం అయితే చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా ఇట్లా మంచి స్మైల్తో ఉంటుంది అమ్మవారి ఫేస్ అయితే. ఇలా అయితే బొమ్మలు అయితే ఇట్లా గీస్తారు ఫ్రెండ్స్ అమ్మవారి టెంపుల్ చుట్టూ గోడల పైన.
ఎందుకంటే అమ్మవారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ గురించి అయితే గీస్తారు. ఈ అమ్మవారు అయితే శివుడి కూతురు ఫ్రెండ్స్. ఇట్లా మనం ఆషాఢ మాసంలో బోనాలు అవి చేస్తాం కదా, ఆ విధంగా ఎలా ఉంటారో జనాలు అదే విధంగానైతే బొమ్మల్ని అది గీసి పెట్టినారు ఇట్లా గోడల పైన. చూడండి, గుడి చుట్టూ అయితే ఇలా ఉంటుంది ప్రశాంతంగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వండి తెచ్చుకున్న బోనానికి అయితే పూజించుకుంటున్నాం. పసుపు అవి పెట్టి బొట్లు పెట్టుకోవాలి. ఇంకా మనం కాళ్ళకి అది పసుపు పెట్టుకొని ఈ బోనం పైన గండ దీపం వెలిగించుకొని గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేస్తారు ఫ్రెండ్స్. మేము కూడా ఫస్ట్ టైం మొక్కడం అమ్మ, మాకు కూడా కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి. అమ్మవారికి అయితే ఎల్లమ్మ తల్లికి గుడి దగ్గరే చేయాలంట నైవేద్యాన్ని అయితే, మాకు తెలియదు కదా. పోషమ్మ తల్లికి అయితే ఇంట్లో వండుకొని తీసుకెళ్తాం ఫ్రెండ్స్. మేము ప్రతి సంవత్సరము శివరాత్రి టైంలో చేస్తుంది అమ్మనైతే పోషమ్మ తల్లికి. ఇంక ఈ ఎల్లమ్మకైతే మా కోసం మొక్కిన మొక్క అండి ఇది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టూ మొత్తం చెట్లు, ప్రశాంతంగా ఉంటుంది. చాలా జనాలు వస్తారు మామూలు టైంలో అయితే. చూపిస్తున్నా చూడండి, ఈ విధంగానైతే గండ దీపాన్ని వెలిగించుకొని గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు చేయాలి. మామూలు టైంలో అయితే జనాలు బాగుంటారు. ఇప్పుడు పండగ టైం కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు. ఇంకా మేమైతే ఈ టైంలో అందరం ఉన్నాం కాబట్టి ఇప్పుడే చెల్లించుకుంటున్నాము. ఇదైతే కనుమ రోజు అండి. బాగా అనిపించింది ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడము, పండగ రోజు మళ్ళీ ఈ పండగ చేసుకోవడం అయితే ఎల్లమ్మ తల్లికి నైవేద్యం అది సమర్పించుకోవడము. చూడండి, చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది గుడి అయితే. మనమైతే ఇప్పుడు మెయిన్ గుడిలోకి అయితే ఎంట్రీ అవుతున్నాము. చాలా మహిమగల తల్లి అండి. చాలా జనాలు అయితే మా ఫ్యామిలీలో చాలా జనాలు అయితే మొక్కుకుంటారు ఈ అమ్మవారికి. చూడండి, చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ అయితే. మనకు ఫోన్లో చిన్నగా కనిపిస్తుంది కానీ అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్ద గాంభీర్యంగా ఉంటుంది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను కొంచెం భయపడ్డా ఫ్రెండ్. నాకు ఎందుకంటే కొంచెం సెన్సిటివ్గా ఉంటాను నేను. ఇట్లా చూడండి, ఇక్కడ ముందు ఉంది చూడు జాజు అవి అలికిన కాడ, ఇదైతే స్వయంగా వెలిసిన అమ్మవారు. ఇంకా వెనకాల అయితే వీళ్ళు నిర్మించిన అమ్మవారు అండి. ఇంక ఈ అమ్మవారికి ఓడి బియ్యాలు అవి మొక్కుకుంటారు. ఓడి బియ్యం కంపల్సరీ పోస్తారు ఈ అమ్మవారికి. గాజులు అవి వేస్తారు. ఇంకా అమ్మవారి దగ్గర గాజులు కూడా ఇస్తారండి మనకు వేసుకోవడానికి. చూపిస్తాను నీకు ఆ క్లిప్ కూడా దీంట్లో. ఈ గణపతి దేవుడు అయితే అమ్మవారికి తమ్ముడు అవుతాడు ఫ్రెండ్. ఇక్కడైతే తనైతే తన భర్త, అమ్మవారి భర్తనంట. కాకపోతే పేరు తెలియదు, తెలియంది అయితే చెప్పొద్దు. కాకపోతే అమ్మవారి భర్త కుడివైపు ఉంటాడు ఫ్రెండ్స్. ఇలా అమ్మవారి పక్కకు కూడా వాళ్ళ సంతానమైన పిల్లలందరినీ ప్రతిష్టాపించిళ్ళు. వాటిని కూడా చూపిస్తా ఆ మూర్తులని. ఇదేనండి మా ఊరి ఎల్లమ్మ తల్లి టెంపుల్ చూపిస్తున్నా కదా. ఇక్కడ చిన్న విగ్రహం అయితే తను స్వయంగా వెలిసింది, చెక్కించిన విగ్రహం అయితే కాదు ఫ్రెండ్. మామూలుగా మేమైతే వంటలు అవి చేసుకొని అక్కడికే వెళ్ళి భోజనం అది చేస్తాం అనుకున్నాము. కాకపోతే ఇంకా పిల్లలు అల్లరి చేస్తున్నారు. ఇంకా అంతకుముందు రోజు కూడా జర్నీ చేసినాము. వెళ్ళినప్పటి నుండి జర్నీ అవుతుంది అనేసి మళ్ళీ ఎందుకులే అనేసి మామూలుగా మొక్కు చెల్లించుకొని వచ్చినాము. వంటలు అవి అన్నీ రెడీ చేసుకున్నాము. కాకపోతే మాకెందుకో వద్దులే ఇంకా నెక్స్ట్ టైం అట్లా వెళ్దాం అనేసి అనుకొని ఇంటి దగ్గరే ఉన్నాము. మొక్కలు చేసుకొని వచ్చి ఇంటి దగ్గరే తిన్నాము. మామూలుగా అయితే అక్కడ తినచ్చు. చాలా జనాలు అయితే వంటలు అవి చేసుకొని వచ్చి అక్కడ మొక్కు చెల్లించుకొని ఇంకా అక్కడే భోజనాలు అవి చేస్తారు.
చూపిస్తున్నా కదా, తను పరశురాముడు అండి, ఎల్లమ్మ తల్లి సంతానము. పాపం ఎల్లమ్మ తల్లిని చాలా కష్టాలు పెట్టినాడు అనేసి అంటుంటారు మన పెద్దవాళ్ళు అయితే. చాలా బాధలు పడ్డది అమ్మవారు అయితే. ఇంకా వీళ్ళందరూ తన పిల్లలండి. వాళ్ళ తమ్ముడు కూడా ఉంటారు, వినాయకుడు వాళ్ళ తమ్ముడు అనేసి. ఇక్కడనే ప్రతి ఎల్లమ్మ తల్లి టెంపుల్లో వినాయకుడిని అయితే ఏర్పాటు చేస్తారు వాళ్ళ పిల్లల పక్కనే. మాకు ఇంకొక కంది కట్టుకూర అని ఎల్లమ్మ తల్లి ఉంటుంది, ఆ టెంపుల్లో కూడా ఇలాగే ఉంటుంది సేమ్ అమ్మవారు. అది అమ్మమ్మ వాళ్ళ ఇంటి దేవుడు అండి, చాలాసార్లు వెళ్తాం చిన్నప్పటి నుండి. ఇంకా ఇది కూడా సేమ్ ఆ టెంపుల్ లాగే అనిపించింది నాకైతే. ఇది ఇక్కడైతే పుట్టుండేది, ఇక్కడ నాగంపాము అది పుట్టల నుంచి వచ్చేది అనేసి ఇంకా అదే పుట్టమణితో అయితే ఇక్కడ నాగ ప్ర ప్రతిమను అయితే ఏర్పాటు చేసిండ్రు ఫ్రెండ్స్. ఇలా టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా నీట్గా అయితే ఉంటుంది. ప్రతిసారి మనం ఎప్పుడు వెళ్ళినా ఇలాగే ఉంటుంది. కాకపోతే జనాలు వచ్చినప్పుడు బయట కొంచెం వండుకొని తింటారు కదా, అక్కడ జనసాంద్రత అయితే ఎక్కువ ఉంటుంది గజిబిజిగా. చూడండి, మనకైతే అమ్మవారి దగ్గరికి గాజులు అయితే ఇస్తారు. మనం తీసుకెళ్ళిన బోనం అయితే అమ్మవారికి సమర్పించుకోవాలి. ఏం వేస్తారు, పెరుగట్లా వేసి సమర్పిస్తారు అమ్మవారికి, కొబ్బరికాయ అది కొట్టుకొని. ఇంకా మనం తీసుకున్న కోడిని అయితే బయట మొక్కుకొని కట్ చేస్తారు. అదైతే చూపించట్లేదు వీడియోలో. మేమైతే ఇంకా అక్కడికి వెళ్తామనేసి పిన్ని వాళ్ళు అందరు వచ్చిండ్రు, తమ్ముడు వాళ్ళు గిట్లా. ఇంకా అందరం వెళ్ళేసి మొక్కు చేసుకొని అయితే వచ్చినాము ఇంక ఇంటికే. మీకైతే నచ్చుతుంది అనుకుంటా మా ఊరి ఎల్లమ్మ తల్లి టెంపుల్ అయితే. తనైతే పోతరాజు అండి. మనం తెచ్చుకున్న నైవేద్యం వారికి కూడా సమర్పించుకోవాలి. ఈ టెంపుల్లో వంటలు అవి చేసుకొని తినడానికైతే కొంచెం అమౌంట్ కట్టాలనేసి ఈ మధ్యలో అయితే అంటున్నారు. ఇంతకుముందు అయితే ఫ్రీగానే ఉండేది. ఈ అమౌంట్ కూడా వాళ్ళు గుడికి సంబంధించిన వాటి నిర్ము నిర్మించడానికి ఉంటాయి కదా కొన్ని ఖర్చులు, వాటికే వాడుకుంటారు. అందుకోసమని ఇప్పుడు కొంచెం అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు అయితే తీసుకునే వాళ్ళు కాదు.